కేజే న్యూస్కి స్వాగతం. అనంతపురం జిల్లా నూతన కలెక్టర్ ఆనంద్ శనివారం మధ్యాహ్నం పదవీ బాధ్యతలు స్వీకరించారు. ముందుగా కలెక్టరేట్కు చేరుకున్న నూతన జిల్లా కలెక్టర్కు డిఆర్ఓ మాలోలా, కలెక్టరేట్ ఏఓ అలెగ్జాండర్ పూల మొక్కలను అందజేసి ఘనస్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఛాంబర్కు చేరుకున్న నూతన జిల్లా కలెక్టర్ దేవుని పటానికి నమస్కరించారు. తదనంతరం నూతన జిల్లా కలెక్టర్గా ఓ ఆనంద్ పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయలసీమ జిల్లాలో మొదటిసారిగా పనిచేస్తున్నానని, జిల్లా పరిస్థితులన్నీ అర్థం చేసుకుని జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. చారిత్రక నేపథ్యంలో జిల్లా హార్టికల్చర్ హబ్గా పేరు పొందిందని, దీన్ని మరింత అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. అనంతరం పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పెన్నా అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అర్చకులు జిల్లా కలెక్టర్కు ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు ఆర్డీఓలు వసంతబాబు, శ్రీనివాస్, కేశవనాయుడు, కలెక్టరేట్ సెక్షన్ల సూపరింటెండెంట్లు యుగేశ్వరి దేవి, రియాజుద్దీన్, వసంతలత, వివిధ శాఖల జిల్లా అధికారులు పూల మొక్కలు, పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
యజమానస్య ఆనందనామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య విజయ విజయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఇష్టకే. ఓం కళ్యాణాయ మంగళం గోసలేంద్రాయ
విక్రమ్
విక్రమేన్నోऽस्तु అనురాధా హవిషా వర్ధయంతా శతం జీవ శరదస్య వీరాः ప్రియాం వర్చస్యవాయదాక్షోపమానం వర్చతీర్థం ధనం ధాన్యం యశోభూతలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి
శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యజమానస్య ఆయుష్యత ఆరోగ్యతా సిద్ధిరస్తు తథాస్తు. యుగమస్మరామి ధ్రువం తే రాజా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
సో అందరికీ నమస్కారము. ఈరోజు అనంతపూర్ కలెక్టర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. చాలా సంతోషము. చాలా హిస్టరీ ఉన్న జిల్లా, అదేవిధంగా రకరకాల ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క రాయలసీమ ఏరియాలో చూసుకుంటే మనకు కొంతవరకు వాటర్ సంబంధించిన సమస్యలు ఉంటాయి. అదే కాకుండా మంచి పొటెన్షియల్స్ కూడా ఉన్నాయి. హార్టికల్చర్ కావచ్చు, మైక్రో ఇరిగేషన్ కావచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా అర్థం చేసుకున్న తర్వాత ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామని ఖచ్చితంగా చూస్తాము, దానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ ఈ జిల్లాలో అయితే ముందు పని చేయలేదు, రాయలసీమ జిల్లాలో ఫస్ట్ టైం పనిచేస్తున్నాము. సో అది కాబట్టి కొన్ని విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తొందరలోనే ఇవన్నీ కూడా నేర్చుకొని విషయాలు అర్థం చేసుకొని జిల్లాని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తానని జనాలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.